ప్రతిరోజు కొత్తగా డ్రెస్ వాడుకుంటే ఎంత ఫిట్ పొడుంగు ఉన్నాయి, ఎంత ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చింది ఇక్కడ రాసేది ఉన్నాయి. ఇప్పుడు నీకు ఫోటో ఇది వార్డ్రోబ్ చూపిస్తున్నా. ఇవి world biggest wardrobe, Guinness book of world record almirah. ప్రతిరోజు కొత్తగా వాడుకోవాలనికి ఇంత పెద్దగా బీరువా కట్టిండు. ఈ ర్యాంక్లో బట్టలు పెట్టడానికి ఉంది, ఫోల్డ్ చేసుకొని పెడుతుంది. డైలీ టైలర్ కుట్టి ఇక్కడ పెడతారు. ఈ పైన మొత్తము షూస్లు పెట్టుకోవాలనికి ర్యాంక్స్ ఉన్నాయి. ఈ పైన మొత్తం డ్రెస్ మటీరియల్ తీసుకువచ్చి పెడుతుంది కుట్టించేయాలనికి. దీనిపైన పోవాలంటే ఇక్కడ మెట్లు ఉన్నాయి దారి. ఇప్పుడు పబ్లిక్ గురించి అలౌడ్ లేదు. ఇది 180 పొడుంగు ఉన్నాయి, 65 కబర్డ్లు ఉన్నాయి రెండు సైడ్. ఇక్కడ రెండు కబర్డ్ మధ్యలో ఒక డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ట్రయల్ రూమ్ ఉంటుంది, ఇది చేంజింగ్ రూమ్.